ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో అంతరాత్మ దర్శనమే పరమాత్మ దర్శనం. అందమైన పువ్వును చూసినప్పుడు ఆహా ఎంత బాగుంది అని ఆనందిస్తాం. ఆ అందమైన పువ్వును సృష్టించిన దైవాన్ని మాత్రం గుర్తించం. సృష్టిలోని సుందరమైన వస్తువును మన సొంతం చేసుకోవాలనే కోరిక స్వార్థంతో కూడుకున్నది. ఆ స్వార్థ దృష్టి వల్ల మానవుడు తనకు దైవానికి ఉన్న సంబంధాన్ని గుర్తించలేడు. అందువల్లనే సాయినాథుడు తన భక్తుల ఐహిక వాంఛలు తీర్చి మెల్లగా వారిలో దైవచింతన మేల్కొల్పేవారు. దైవచింతన కలిగిన వ్యక్తి భగవద్ దర్శనం కోసం పరితపించిపోతాడు. నరేంద్రుడు ప్రతి సాధువు దగ్గరకు వెళ్ళి, మీరు దైవాన్ని చూచారా, నాకు చూపగలరా అని అడిగాడు. ఇలా దైవం కోసం పరితపించిన వ్యక్తిలో ఏకాగ్రత పెరుగుతుంది. దైవాన్ని చూడాలనే ఆకాంక్ష అధికమవుతుంది. నిజానికి దైవ దర్శనం చేసిన మహాత్ములు నరేంద్రునికి నీవు దైవానికి ప్రతిరూపానివి అని చెప్పారు. గీతలో కృష్ణుడు కూడా నేను అగ్ని రూపంలో జీవుల దేహాల్లో నివసిస్తూ ఉంటాను అని చెప్పారు. కానీ భక్తుడు తన అంతరంగంలో దైవాన్ని చూడడానికి కావలసిన సాధన, జ్ఞానం లభించేలోపు తల్లడిల్లిపోతాడు. కస్తూరి మృగం పరిమళభరితమైన కస్తూరి తనలోనే ఉందని తెలియక ఆ సువాసనల కోసం అడవంతా కలియతిరిగి గాలిస్తూ ఉంటుంది.
आदि आधार न पाकर नाथ के, आदिनाथ कहे पाताल।
అలాగే సాధకుడు దైవం కోసం చిత్తశుద్ధి ఆలంబనంగా భక్తి జ్ఞాన మార్గాలలో తిరుగుతూ దైవాన్వేషణ చేస్తాడు.
नाथ नाथ जग कहे, जगन्नाथ कहे भूलोक। अंत न तेरा जानिके, अनंत नाथ कहे स्वर्गलोक।
సద్గురువు లభించి అతనిలో జ్ఞానజ్యోతిని వెలిగించగానే ఆత్మదర్శనం పొంది అఖండ సచ్చిదానంద స్వరూపుడైన సాయిని తనలోనే దర్శించుకుని శాశ్వత ఆనందం పొందుతాడు.
ऐसी परम शक्ति को विनती करे ब्रह्मा विष्णु महेश। नाथ नाथों के एक नाथ है, ऐसो कह नवनाथ।
బాబావారు మనలోనే మనతోనే ఉన్నాను అని ప్రతిసారి చెప్పడంలోని అర్థం పరమార్థం మనం తెలుసుకుంటే ధన్యులమవుతాం.
ऐसे नाथ को जग कहे, जय जय साई।
సర్వేజనా సుఖినోభవంతు.